ఈ యొక్క నలభై నాలుగవ శ్రీ శ్రీ అవధూత కొండయ్య స్వామి గారి నలభై నాలుగో జన్మదినోత్సవ సందర్భంగా ఈ యొక్క తిమ్మాయపల్లి గ్రామంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా స్వామి చిన్నప్పటి నుంచి దాదాపు రెండు వేల సంవత్సరం నుంచి కూడా ఈనాటికి అంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా వరుసగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా జనాలు విపరీతమైన అంటే అభివృద్ధిలో పథంలో కూడా ఇది నడుస్తుంది. స్వామి గారి ఆశీస్సులు తీసుకుని భక్తాదులందరూ కూడా చాలా వాళ్ళ ఆయన పాత్రకు కృప కృపకు పాత్రలు అవుతూ ఉన్నారు. వారి యొక్క సమస్యలు కోరికలు తీరడం వల్ల స్వామి గారికి ఎక్కువ భక్తాదులు కూడా అయ్యారు. చాలా మందికి వాళ్ళ వాళ్ళ సమస్య తీరిన కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే ఇక్కడ ఉత్సవాలు కూడా ఘనంగా తిరునాళ్ళను తలపిస్తుంది ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా. కొన్ని వేల మందితో ఈ యొక్క కార్యక్రమం ఎంతమందికి అన్న భోజనాలు వసతి ఏర్పాటు చేయడం కూడా ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన అంశం ఇది. ఆయన శక్తి ప్రభావం వల్ల జరుగుతుంది. ఆయన కూడా ప్రతిరోజు అందరికీ శ్రేయస్సు కోసం అంటే భక్తాదుల యొక్క శ్రేయస్సు లాభ వాళ్ళ యొక్క భక్తాదుల యొక్క మంచి కోర మంచి కోసం వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఆయన సేవ చేస్తూ తనంటూ ఏమి తీసుకోకుండా తను నిరాడంబరంగా తను ఒక్క రూపాయి కూడా ఎప్పుడు కూడా ఆశించేవాడు కాదు. ఎవరిది కూడా పది మందికి ఇచ్చినా కూడా అది పది మందికి పంచేవాడు అనమాట. నా మొదటి నుంచి చూస్తుంది ఆయన ఇంతమందికి ఇన్ని వేల మందికి ఈరోజు మూడు నాలుగు దినాలుగా భోజనాలు ఏర్పాటు చేయడము తన సొంత ఖర్చులతో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తాదులందరూ కూడా వచ్చి ఆ సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. ఏనాడు కూడా ఒకటి కూడా తను భక్తాదులు తెచ్చింది కానీ తినడం కానీ స్వీకరించడం కానీ జరగలేదు. నేను చూడంగా ఆయన తీసుకొని ఇతరులు పంచేవాడు అనమాట. నిజంగా ఇచ్చేవాడు అందరికి కూడా. తనకి ఇష్టమైతేనే అది ఎవరితోనో ఇచ్చి పెట్టమనేవాడు కానీ లేకుంటే అది వాళ్ళని వాపస్ తీసుకోమనేవాడు కాదు. ఆయన చెప్పినట్టు అన్నీ కూడా చక్కగా జరిగాయి. అందరం కూడా ఆయనకు భక్తాదులు చాలా చాలా మంది ఇప్పుడు మన యొక్క దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా భక్తాదులు తయారు లక్షల్లో తయారయ్యారు అనమాట. నిజంగానే ఈ యొక్క ఉత్సవానికి లక్షల మంది జనాభా వేల నుంచి లక్షల మంది వచ్చారు. ఈరోజు చాలా కన్నుల పండుగ ఉత్సవంగా జరిగింది అనమాట. Thank you so much.
Sir sir principal sir medical.